ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి పదమూడవ అధ్యాయం అగ్నిహోత్రం. సర్వ మతధర్మాలకు సామరస్య రూపమైన సాయినాథుడు సద్గురు సాంప్రదాయాన్ని అనుసరించి తమ ధర్మబోధను ప్రధానంగా ఆచరణ ద్వారా లోకానికి అందజేశారు. అందులో ప్రధానమైన అంశం గురుభక్తి. రెండవ అంశం వారు నిరంతరము నిర్వహించిన ధుని. దీనిని గురించి లోతుగా ఆలోచించి తెలుసుకొనవలసినదెంతో ఉన్నది. భారత ధర్మానికి అంతటికీ మూలం అగ్నిహోత్రం. యజ్ఞయాగాలన్నిటికీ అదే మూలం. గృహస్థు నిత్యం అగ్నిని సేవించాలని శృతులు స్మృతులు ఆదేశించాయి. నైష్టిక బ్రహ్మచారి అంటే ఆజన్మాంతం బ్రహ్మచర్యాన్ని నిష్ఠగా స్వీకరించిన ముముక్షువు ఎల్లప్పుడూ తన గురువు చెంతనే వారిని సేవిస్తూ జీవించాలని విధించబడింది. గురువు పరమపదించిన పక్షంలో వారి ప్రతిరూపంగా శిష్యుడు అగ్నిని సేవిస్తూ ఉండాలని కూడా చెప్పబడి ఉంది. అట్టి గురువు బోధించిన జ్ఞానానికి అగ్ని చిహ్నం. శ్రవణ మనన నిధి ధ్యాసల ద్వారా శిష్యుడు తన హృదయంలో నిలుపుకున్న జ్ఞానానికి ప్రతిరూపం. దాని సహాయంతో వివిధ సంకల్పాలను దహిస్తూ పరిశుద్ధ హృదయుడై అతడు జీవించాలి. శ్రీ సాయి చేసిన సేవకు మెచ్చిన వారి గురువు, నీవెక్కడున్నా నేను నీ చెంత నుండి కాపాడుతాను అని వాగ్దానం చేశారు. అట్టి వారి సాన్నిధ్యానికి ప్రతిరూపం గనుకనే శ్రీ సాయి దానినంత శ్రద్ధగా సేవించారు. శిష్య జీవితంలో ప బ్రహ్మచర్య ధర్మాన్ని అనుసరించి బాబా నిత్యము భిక్ష తెచ్చి మొదట తమ గురువుకు నివేదించి వారి భుక్తశేషాన్ని భుజించేవారని వారి గురుసేవా వృత్తాంతం సూచిస్తుంది. అందుకే కాబోలు నిత్యము భిక్షాటనము చేసి రాగానే ముందు దానిని ధునికి సమర్పించిన తర్వాతనే తినేవారు. సాయి నిర్వహించిన ధుని యజ్ఞరూపమని తలచినప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు యజ్ఞాలు రెండు విధాలని, అవి ద్రవ్యయజ్ఞాలు, తపోయజ్ఞాలు అని చెప్పాడు. ద్రవ్యయజ్ఞమంటే బాహ్యము భౌతికము అయిన వస్తు సంభారంతో నిర్వహించబడేది. తపోయజ్ఞం కేవలం అంతఃకరణలోని సంస్కారాలను జ్ఞానాగ్నిలో ఆహుతి చేయడం. ఈ రెండవది ఉత్తమమని కృష్ణుడు చెప్పాడు కదా, మరి సాయి ద్రవ్యయజ్ఞం ఎందుకు చేశారు అన్నది ప్రశ్న.
ధుని తన గురువు యొక్క ప్రతిరూపం. సత్ సత్శిష్యుడికి అందువలన దాని పట్ల అద్వైత భావన ఉండవచ్చు, కానీ అద్వైతాచరణ కూడదన్నది శాస్త్రాదేశం. అద్వైత భావన రూపంలో అల్లా మాలిక్ అన్న దృఢవైఖరి హృదయగతమైన ధునిగా, గురు స్మరణగా ఆయన నిలుపుకొన్నారు. ద్వైతాచరణగా బాహ్యంగా కూడా అగ్నిని గురువుగా సేవించారు. అగ్నిని సేవించడం అటు పార్సీ మతస్థులకు ఇటు యూదులకు కూడా ప్రధానమైన మతధర్మం. వీరికి కూడా అంతర్గతమైన భావం మన ప్రాచీన ఋషులదే. అసలు పరమాత్మ సర్వశక్తిమంతుడు, సర్వకర్త, నియంత, అద్వయుడు. మనకు సర్వము ఆయనే ప్రసాదిస్తాడు కనుక ఆయన పట్ల భక్తి శ్రద్ధలతో, కృతజ్ఞతతో అగ్ని ముందు శుచిగా ఆహుతులర్పించడం ప్రాచీన ధర్మం. ఇట్టి అవగాహన లోపించిన వారు స్థూలమైన అగ్నిని భగవంతుడని భ్రమించడం అన్ని మతాల్లోనూ జరిగింది. ఈ సృష్టిలో సర్వము భగవంతుని సంకల్పం చేత చేయబడింది కనుక సృష్టిలో ప్రతీదీ దివ్యమైనదే. ఇదే క్రైస్తవ మతంలో చెప్పిన దేవుని వాక్యం. సర్వదేవతలు మనవలే మనకు సాటి జీవులుగా సృష్టించబడ్డారు కనుక భగవంతుడు తాను పరోక్షంగా ఉండి వారిని నిమిత్తంగా చేసుకుని సర్వాన్ని మనకు ప్రసాదిస్తాడు కనుక వారి పట్ల సాటి మానవుల పట్ల వలె గౌరవము, ప్రీతి, కృతజ్ఞతలు వహించడం మన ధర్మం. అందుకే యజ్ఞంలో హవిస్సులను అగ్ని ద్వారా ఆయా దేవతలకు అర్పించడం ధర్మమని చెప్పబడింది. ప్రత్యక్షంగా వివిధ దేవతలకు అర్పించబడినట్లు కనిపించినా వాస్తవానికి అది సర్వము పరమాత్మునికే అర్పించబడుతున్నదని కర్త గుర్తుంచుకోవాలి. ఇందుకే హరిభక్తి లేనివాడికి యజ్ఞం ఎట్టి ఫలాన్ని ఇవ్వజాలదని శాస్త్రవాక్యం. ప్రత్యక్షంగా ఏ దేవతలకు హవిస్సులు అర్పించబడుతున్నాయో ఆ దేవతల పట్ల మనకుండవలసిన భావాన్ని భగవద్గీతలో కృష్ణుడు పరస్పరం భావయంతం, పరస్పరము ఒకరినొకరు సంభావించుకొనవలసింది అని చెప్పాడు. ఈ సూక్ష్మమెరుగని మనవారు గాని అన్యమతస్థులు గాని ఋషులు యజ్ఞాలు కేవలం అగ్నిదేవునికి ఉపాసనగానో లేక హవిస్సులర్పించబడిన వివిధ దేవతల ఉపాసనమనో భ్రమిస్తూ వచ్చారు. ఈ చర్చ యొక్క పర్యవసానం ఒక్కటే. నమస్కారం దగ్గర నుండి ఇస్లాం సాంప్రదాయంలో సలాంలాగా భక్తులర్పించే గౌరవం భగవంతునికే.
నానా దేవతారాధన మొదట ఏ మతంలోనూ లేదు. మానవుడు అజ్ఞానం వలన వేరువేరు కోరికలతో వేరువేరు దేవతలను ఆరాధించడం కలిప్రభావమని చెప్పవచ్చు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇట్టి నానా దేవతోపాసన ఉత్తమ ఫలితమివ్వజాలదని స్పష్టంగా చెప్పాడు. శ్రీ సాయి ఒక వంక నిరంతరం ధునిని సేవిస్తూ మరొక వంక అల్లా మాలిక్ అని స్మరించడం ఈ సత్యాన్నే సూచిస్తుంది. పదమూడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.